ఈడ పొద్దు పొద్దుగాలైతే వర్షం అయితే బాగా పడుతుంది. మనం పొద్దున్నే టిఫిన్కి వెళ్ళాము రోడ్డు మీదకి. ఇక్కడ చూస్తే మనకి ఆవులు కనపడుతున్నాయి కదా, ఒకసారి చూడండి. వర్షమేమో మంచిగా పడుతుంది, అంతా జారేలాగా ఉంది రోడ్డు ఏమో. కానీ ఇక్కడ చూస్తే మీరు కొన్ని ఆవులు అయితే రోడ్డు మీద ఉన్నాయి, కదలను కూడా కదలలేదు. ఒక రెండు మూడు అయితే కింద పడుకొని ఉన్నాయి చూడండి హ్యాపీగా. చూశారు కదా, ఇందాక జస్ట్లో చిన్న యాక్సిడెంట్ కూడా మిస్ అయిందంట. అసలే వర్షం పడుతుంది కదా, అది ఆ రోడ్డు అంతా జారుతూ ఉంటుంది. కొంచెం స్పీడ్గా వచ్చి దూరం నుంచి కనపడకుండా దగ్గరికి రాగానే ఏమో రోడ్ల మీద ఉంటున్నాయి, అవి తోలినా కూడా కదలకుండా అక్కడే ఉంటున్నాయి అన్నమాట. దానివల్ల యాక్సిడెంట్లు అయ్యే అవకాశాలు మనకు ఉన్నాయి. చూడండి ప్రశాంతంగా ఎట్టా పండుకున్నాయి. ఈ ఉదయం పూట కూడా కాదండి, నైట్ కూడా ఇట్లానే ఉంటాయి. ఇట్లా చాలా యాక్సిడెంట్లు జరిగినాయి. చీరాలకి పందిలపల్లికి మధ్యలో అయితే ఎక్కువగా ఉన్నాయన్నమాట. దీనికి మరి సొల్యూషన్ ఏంటో మనకైతే తెలియదు, కానీ మరి అధికారులు దీని గురించి పట్టించుకోవాలి. చూశారు కదా ఎట్లా వెళ్తున్నాయో, అవి మాత్రం కదలను కూడా కదలలేదు. రోడ్డు మీద అట్లా వస్తున్నాయండి ఎక్కువ, ఒక ఇరవై అట్లా వచ్చేస్తున్నాయి. ప్రశాంతంగా రోడ్డు మీద పడుకుంటున్నాయి. నైట్ కూడా ఇట్లానే ఉంటున్నాయి. వెళ్ళే వాళ్ళకి వచ్చే వాళ్ళకి చాలా ఇబ్బందిగా అవుతుంది. మనకి ఇక్కడ కనపడుతుంది కదా చూడండి, ఒక వ్యక్తి వచ్చి వాటిని తోలటం వల్ల అవి కొంచెం సైడ్కి వెళ్ళినాయి ప్రస్తుతానికైతే.